అమ్మా, మనం శుచిగానే స్నానం చేసి గుడికి వెళ్ళినా మళ్ళీ పంతులు గారు ఆచమనం అని ఎందుకు చేపిస్తారు? ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనం ఎంత చక్కగా ప్రిపేర్ అయినా హాల్ టికెట్ ఎంత ఇంపార్టెంటో, మనం ఇంట్లో ఎంత శుచిగా స్నానం చేసినా కూడా పంతులు గారు ఇచ్చే ఆచమనమే అంతే ఇంపార్టెంట్. ఎలా అంటే మన బాడీలో ట్వంటీ ఫోర్ ఆర్గాన్స్ ఉంటాయని చెప్పాను. సో ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క నామం చొప్పున కేశవనామాలు చదువుతారు పంతులు గారు. సో దీనికి ముందుగా ఆయన చేసేది ఏంటి అంటే ఫస్ట్ చేతులు కడుక్కోమని కొద్దిగా నీళ్ళు ఇచ్చి, ఆ తర్వాత కేశవ నారాయణ మాధవ అని మూడు మంత్రాలకి మూడు సార్లు మన జలాన్ని తీసుకోమని చెప్పి గోవింద అన్న మంత్రానికి మనం నీళ్ళని వదిలేయమంటాడు. సో ఇలా ఈ మూడు సార్లు మనం నీళ్ళని తీసుకోవడం వల్ల లోపల అనగా అంతఃకరంగా కూడా మనం శుద్ధిగా తయారయ్యి భగవంతుడి పైన లగ్నం పెట్టి చక్కగా పూజ చేస్తాము అని. అండ్ నీళ్ళు తాగమన్నాం కదా అని అదేదో స్ట్రా వేసుకుని జ్యూస్ తాగుతూ సౌండ్ చేస్తూ తాగితే గాడిదలా పుడతామంట మనం. సో సౌండ్ లేకుండా మౌనంగానే తీసుకోవాలి. అర్థమయ్యిందా?